Hello friends, welcome to our channel. So friends, అందరికీ ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. సో ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు ఇచ్చిన వాళ్ళన్నీ రద్దు అయిపోయినాయి అని చెప్పేసి ఒక పేపర్ క్లిప్లో అయితే వచ్చేసింది అన్నట్టు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. మళ్ళీ రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఆ అప్లికేషన్ ఫామ్ ఎట్లుంటుంది, ఎలా ఫిలప్ చేయాలనేది నేను ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసేసిండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు, రేషన్ కార్డు దరఖాస్తులు అన్నీ రద్దయినాయని చెప్పేసి అఫీషియల్గా అయితే ఒక ఆర్టికల్ అయితే వచ్చింది అన్నట్టు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి వెంటనే ఆరు గ్యారెంటీలు అమలుకు చర్యలు తీసుకుంటుంది. దీనిలో భాగంగా మహిళలకు ఫ్రీ బస్సు, అలాగే ఇక మిగిలిన అన్నీ ఇక వాళ్ళకు సంబంధించిన అన్ని గ్యారెంటీలు అయితే చకచకగా పనులు చేసేస్తుంది. అందులోనే ఒకటి రేషన్ కార్డు మాత్రమే అధికారంగా దరఖాస్తు స్వీకరించలేదు. సో అనర్హులైన వారు మాత్రం వారికి మాత్రమే రిజెక్ట్ చేసేయడం, అంటే ఆ ఫైల్స్ అన్నీ పక్కన పెట్టేసేయడం జరిగింది అన్నట్టు. సో ప్రజాపాలన వెబ్సైట్లో ఓన్లీ మనకు రేషన్ కార్డుకు సంబంధించిన కాలం ఏదైతే ఉందో సో అవి ఉన్న వాళ్ళకి మాత్రమే, అంటే ఆప్షనల్గా అయితే వేరేది లేదన్నట్టు. సో అందువలన లేని వారికి మాత్రం ఆ ఫైల్స్ అన్నీ పక్కన పెట్టేసిర్రు అన్నట్టు. సో దగ్గర దగ్గరగా మనం చూసేసుకుంటే ఇరవై లక్షల మంది వరకు అయితే రేషన్ కార్డు కొత్త వాళ్ళు అప్లికేషన్ పెట్టారు అన్నట్టు. వాళ్ళందరూ మళ్ళీ తిరిగి మీ సేవలో పెట్టాల్సి ఉంటుంది అనుకుంటాను నేను. నాకు తెలిసి నాకు తెలిసి కాదు, హండ్రెడ్ పర్సెంట్ మీ సేవలోనే పెట్టాలి. ఎందుకంటే చాలామంది ఆధార్ కార్డ్ నంబర్లు అటాచ్ అథెంటికేషన్ పెట్టలే, అండ్ చాలా అంటే చాలా సమస్యలు ఎదుర్కొన్నారు అన్నట్టు కొత్త రేషన్ కార్డు కోసము. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మీ సేవలో మళ్ళీ నోటిఫికేషన్ పడుతుందండి, ఈ మంత్ లేకపోతే నెక్స్ట్ మంత్లో పడుతుంది. సో ఆ ఫామ్ ఎలా ఉంటుందో అనేది కూడా ఎండ్ వరకు చూస్తే మీకు తెలిసిపోతుంది. సో ఇది ఇలా ఉండగా ప్రజాపాలనలో ఐదు గ్యారెంటీలు అందించిన దరఖాస్తు కోటి పైగా ఉండగా, సో కొత్త రేషన్ కార్డులకైతే ఇరవై లక్షలు అయితే వచ్చాయి అన్నట్టు. సో ఇది మీ సేవలో, అంటే మీ సేవలో ఇచ్చిన అప్లికేషన్ ఫామ్కే కొత్త రేషన్ కార్డ్స్ వస్తుంది. అది ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడు కొత్త రూల్లో పెట్టాల్సిన ఏం ఉండదు. సో ఇక ఇదంతా డీటెయిల్స్ ఉండాలన్నట్టు. సో ఈఐడి అండ్ యూఐడి అనేది మీ ఫుల్ ఆధార్ కార్డులో ఉంటుంది అన్నట్టు. సో అదంతా డీటెయిల్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ మెంబర్ యాడ్ అనేది ఉంది కదా, సో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఎలా యాడ్ చేయాలి, ఈ ఫామ్ని ఎలా ఫిలప్ చేయాలి అనేది కూడా నేను సపరేట్గా వీడియో పెట్టాను. సో వీలుంటే మన ఛానల్లో అన్ని పథకాల గురించి వీడియోస్ చేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఈ ఫామ్ని ఎలా ఫిలప్ చేయాలో వీడియో కూడా చెక్ చేసుకోవచ్చు. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక లైక్ చేస్తే ఈ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకు ఆటోమేటిక్గా వాళ్ళకి రీచ్ అయ్యేటట్టు యూట్యూబ్ వాళ్ళకు పంపించేస్తుంది. So thank you.